మొత్తం చెక్ చేయండి. ఒక కాటన్ బిరుకు సరే సరే ఏమన్నా తీయండి కానీ వస్తాను. అది కౌంట్ చేసుకొని ఒకసారి కౌంట్ ఎన్ని ఉన్నాయో.
పది ఇరవై రూపాయలే. ఆ పది ఇరవై రూపాయల మీద కూడా ఇంతగానో కళ్ళు మంట. ఆ మనుషులు బాగున్నారా ఎట్లున్నారు ఏది చూసుకోరా? మనిషి ఎట్లున్నాడు ఏం అర్థం కాదా? ఇచ్చిన వాళ్ళు ఎవరో బయట రావాలి. ఆ తర్వాత ఏది ఉందో నాకు నా బతుకే నేను బతుకుతున్నా. ఈ లోకంలో నేను ఒకదాన్ని పెట్టుకున్నా పెద్ద షాపు ఎవరు పెట్టుకోలే. అందరూ బంద్ చేస్తున్నా, అందరూ బంద్ చేస్తున్నా.
వస్తాను పదండి, వస్తాను పదండి. రమేష్ గారు.
ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు. పొద్దున లేస్తే పొద్దుక దాకా ఒకటే పని తాగడము. ఈడ వద్దని చెప్తుంటే ఆమె వినిపించుకోకుండా పెట్టినది. చాలా ఇబ్బంది అవుతున్నది మగవాళ్ళకు, ఆడవాళ్ళకైనా, పిల్లలకైనా, అందరికీ. ఇది తీసేస్తేనే మంచిగా ఉంటుంది మాకు, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతున్నది మాకు.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇక్కడ?
చాలా రోజులు అవుతుందండి, చాలా రోజులు అవుతుంది,
చాలా రోజుల నుంచి ఉన్నది ఇక్కడ, రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నది మాకు.
రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
పిల్లలు కాలేజీ పోతున్నారు, స్కూల్కి పోతున్నారు,
ఒకరి డోర్ వాళ్ళదని చెప్పి వేరే వాళ్ళ డోర్ కూడా కొడతారు.
మా గల్లీకి అయితే అసలు ఎన్నిసార్లు వచ్చిర్రో గేటు కూడా గేటు కొట్టి మందు ఉందా అని అడగడానికి.
కొడుతున్నారు. మరి ఇట్లుంటే మాకు చాలా అదవుతున్నది. మరి ఇక మీరే ఏదన్నా చేసి తీసేటట్టుగా చూడండి మరి.
ముందు కిరాణం షాప్ అని చెప్పారు. కిరాణా షాప్ అని పెట్టుకొని కిరాణా షాప్ పెట్టుకోమనండి.
కిరాణా షాప్ పెట్టి కిరాణా షాప్ పెట్టుకో, నో ప్రాబ్లం, కానీ ఈ మందు మాత్రం వద్దు.
ఇది చేస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఆడపిల్లలు ఉన్నారు.
దందం అంతా ఆడపిల్లలు ఉంటారు కదా, ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ.
ఇక్కడ తీసుకొని పోయి అటు చెట్లల్లో ఇంట్లో పక్కన కూర్చొని తాగుతూ ఉంటే పిల్లలకి ఎట్లా సెక్యూరిటీ ఉంటుంది అసలు?
వాళ్ళు బతకడానికి వద్దంటలేము, వాళ్ళు కిరాణా షాప్ పెట్టుకొని బతకని.
దీంతో పాటు ఇంకేమైనా తెచ్చుకొని తాగుతారు.
ఇదైతే తీసేయాలి, ఇదైతే వద్దు.
మందుతో పాటు ఇంకేమైనా తెచ్చుకొని తాగుతున్నారు.
అంతే మాకు. ఇంకా ఇదైతే తీసేసేయండి.
నైట్ పదకొండు పన్నెండు దాకా తాగుతూనే ఉంటారు.
పొద్దున్నే మళ్ళా.
పొద్దున లేస్తే ఇదే రామాయణము, గల్లీలలో పొంటి మొత్తము రావాలన్నా ఇబ్బంది అవుతుంది.
పొద్దున్నే నాలుగు గంటలకే వస్తున్నారు. మాకు ఇదే పక్కనే ఇల్లు మాది. అయితే మాకైతే ఇంకా ఇబ్బంది అవుతుంది బయటకు వెళ్ళడానికి.
సరే అమ్మా, మేము ఇల్లు అమ్ముతాం, తీసుకోండి అంటున్నా.